జేబులోంచి రూపాయి పెట్టుకొని చదువుకోవాలి అన్న బాధ బెంగ లేదు. ఎడ్యుకేషనల్ లోను వాళ్ళే ఆరామ్సే కల్పిస్తారు. అండ్ ఆల్సో మనకి స్కాలర్షిప్స్ కూడా చక్కగా ఇప్పించి మంచి యూనివర్సిటీస్లో చక్కగా ప్లేస్ అయ్యేటటువంటి చేస్తారు. So all this power goes to V Source. వీళ్ళ గురించి చాలా విన్నాను, బోలెడంత ఇన్ఫర్మేషన్ ఉంది. అది ఎలా అవుతుంది, స్టూడెంట్స్కి ఎలా బెనిఫిషియల్గా ఉంటుంది, లోన్స్ ఎలా ఇప్పిస్తారు, ఎన్ని యూనివర్సిటీ ఉన్నాయి, 20 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కదండి. ఒక్కసారి అమీర్పేటలో ఉన్నటువంటి వి సోర్స్ వాళ్ళ ఆఫీస్కి వచ్చేసాను నేనైతే. స్టాఫ్తో మాట్లాడదాం, స్టూడెంట్స్తో మాట్లాడదాం, ఇంకా ఇన్ఫర్మేషన్ తెచ్చుకుందాం and then I'll get back. So మన స్టైల్లో ఏమాత్రం లేట్ చేయకుండా 3, 2, 1, get set go. First floor వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో మనకి V Source Fintech Private Limited. So ఇక్కడ ఏం జరుగుతుందంటే nationalised banks of the country and అలాగే ఎన్బిఎఫ్సిస్తో టైఅప్ ఉంటుందన్నమాట. సో డైరెక్ట్గా బ్యాంక్ ఎంప్లాయీసే వచ్చి ఇక్కడ కూర్చొని స్టూడెంట్స్కి లోన్కి కావాల్సినటువంటి అన్ని ఆపర్చునిటీస్ కల్పిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారనమాట. లోన్ ఉంటే చదువుకోవాలి అని ఆలోచించే స్టూడెంట్స్ చాలా మంది ఉంటారు. వీళ్ళు బ్యాంకుల చుట్టూ తిరగడాలు, లోన్ల కోసం కష్టపడ్డాలు కాకుండా బ్యాంక్ ఎంప్లాయీసే డైరెక్ట్గా వచ్చి ఇక్కడ స్టూడెంట్స్కి అవైలబుల్గా ఉంటారు. కాబట్టి బ్యాంకింగ్కి సంబంధించి డౌట్స్ కానివ్వచ్చు, ఎడ్యుకేషనల్ లోన్కి కావాల్సినటువంటి ఇంట్రెస్ట్ రేట్స్ దగ్గర నుంచి అమౌంట్స్ దాకా మొత్తం డీటెయిల్డ్గా అర్థం చేసుకొని స్టూడెంట్స్కి అండ్ పేరెంట్స్కి హెల్ప్ చేసే ప్రాసెస్లో ఉన్నారు.